హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను దుబాయ్లో ఉన్నాను.
దుబాయ్ షేక్ ఆతా వర్సే ఆతా వర్సే.
సో ఈ రోజు దుబాయ్లో హిడెన్ ప్లేస్ కి బ్లాగ్ చేయబోతున్నాను. అది ఏంటంటే Al Qudra Lake అన్నమాట. సో అది వచ్చేసి మనకి దుబాయ్ మాల్ కానీ బర్ దుబాయ్ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక forty five to one hour పడుతుంది. మీ దగ్గర మీ ఫ్రెండ్స్ దగ్గర కార్ ఉంటే మీరు తీసుకొని ఇక్కడ రావచ్చు, లేదంటే మీరు ట్యాక్సీ ద్వారా కూడా రావచ్చు. బట్ చాలా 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 బాగుంటుంది ప్లేస్,
అవునా, నిజమా?
చాలా బ్యూటిఫుల్, చాలా కామ్. మీరు అక్కడ క్యాంపింగ్ కూడా చేసుకోవచ్చు, బార్బిక్యూ చేసుకొని కూడా తినొచ్చు. బట్ అవన్నీ నా ప్లాన్స్ లేవు. బట్ అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం. నేను నేను ఇంతకుముందు వెళ్ళాను ఫోటోషూట్ చేసుకోవడానికి, బట్ మీ అందరికీ ఆ ప్లేస్ చూపిద్దామని చెప్పేసి ఈ బ్లాగ్ చేస్తున్నాను. దుబాయ్లో వర్షం పడుతుంది.
జాడ ఆడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
సో దుబాయ్లో మీరు అందరూ చాలా చాలా అన్ని చూసి ఉంటారు, బుర్జ్ ఖలీఫా చూసి ఉంటారు, దుబాయ్ మాల్ చూసి ఉంటారు, చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి, మీరు విజిట్ అయ్యి ఉండొచ్చు. కానీ మీరు దుబాయ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు వర్షం చూసారా? సో ఒకవేళ చూసి ఉంటే నాకు కమెంట్ పెట్టండి. దుబాయ్లో వర్షం పడితే ఎంత ప్రశాంతంగా ఎంత బాగుంటుంది అంటే వెదర్ చూడడానికి కూడా. సో నేను అసలు ఈ రోజు అయితే వర్షం ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఈ ప్లేస్కి వెళ్తుంటే ఈ వర్షం అనేది ఒకటి
ఊరుకో ఊరుకో.
ఒక కైండ్ ఆఫ్ ఒక డిఫరెంట్ హ్యాపీనెస్ వస్తుంది అనమాట. నేను కూడా ఈసారి దుబాయ్లో ఉన్నప్పుడు చూడండి, దుబాయ్లో వర్షం అంటే ఇప్పుడు తగ్గిపోయింది, నేను కొంచెం మాట్లాడుతున్నప్పుడు. అంటే ఇక్కడ వర్షం ఎక్కువ ఎక్కువ సేపు పడదు, బట్ కొన్నిసార్లు పడినప్పుడు దుబాయ్లో వర్షం పడుతుంటే ప్రతి ఒక్కరి మనసులో ఆ హ్యాపీనెస్ కానీ ఆ సంతోషం కానీ ఒక డిఫరెంట్ ఉంటుంది. దుబాయ్లో వర్షం అనేది it's not a small thing కదా, అందుకనే. సో Al Qudra Lake అయితే వచ్చేసాము. వర్షం చాలా పడుతుంది, బయటికి వెళ్ళడానికి అయితే లేదు, నేను తడిచిపోయాను కూడా. సో కొంచెం వర్షం తగ్గిన తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి కొంచెం ఇటు అటు తిరిగి ఇంకేమేమి ఉన్నాయి, ఇక్కడ చాలా బర్డ్స్ ఉన్నాయి, చాలా అంటే లేక్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, దాని మీద బర్డ్స్ ఇలా కిత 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 ఆడుతున్నాయి అనమాట. సో అవన్నీ మీ అందరికీ చూపిద్దామని చెప్పి కొంతమంది ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ వచ్చి వాళ్ళు క్యాంపింగ్ కూడా చేస్తున్నారు, తింటున్నారు. కానీ వాళ్ళని చూసి నేను అడిగి కొంచెం తినేద్దామని అనుకుంటున్నాను కొంచెం తినేద్దామని అనుకుంటున్నాను కానీ మరి బాగోదు అని చెప్పేసి వెళ్ళట్లేదు. సో కొంచెం వర్షం తగ్గింది. ఇది లేక్ అనమాట. మీకు ఒక్కసారి ఫుల్ రౌండ్ ఒక్కసారి చూపిద్దామని చెప్పేసి. చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు బర్డ్ సౌండ్స్ వినిపిస్తున్నాయా లేదో తెలియదు, కొంచెం కార్ నుంచి నేను దిగిన తర్వాత అప్పుడు వస్తుందేమో. సో ఈ ఒక లేక్ చూసారు. నేను ఇలానే మనకి ఇక్కడ ఇంకా చాలా లేక్స్ ఉన్నాయి. సో ఇప్పుడు అక్కడ వెళ్తున్నాము. ప్లేస్ అయితే చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఇది ఇంకొక లేక్ అనమాట.
అందాల రాక్షసివే గుండెల్లో గుచ్చావే.
సో ఈ లేక్ లో వచ్చేసాము అనమాట. చూడండి మీరు రండి, ఇక్కడ రండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, రిలాక్సింగ్ గా ఉంది, చాలా పీస్ఫుల్ గా ఉంది. వాటర్ ఉంది, వైల్డ్ యానిమల్స్ ఉన్నాయి. వైల్డ్ యానిమల్స్ అంటే వైల్డ్ బర్డ్స్ ఉన్నాయి అన్నమాట. కానీ అవన్నీ మనకేం చేయవు. మనం ఇక్కడ వచ్చి మంచిగా హ్యాపీగా చిల్ అవ్వచ్చు, ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ. కానీ నేను మీ అందరికీ చూపిద్దామని నేను వచ్చాను. వర్షం పడడం వల్ల వర్షం పడుతుంది మళ్ళీ. అమ్మ వర్షం కొంచెం తగ్గింది అని చెప్పి నేను వచ్చాను, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. అక్కడ చూడండి ఎంత అంటే ఎన్ని బర్డ్స్ ఉన్నాయి అక్కడ.
పాప ఉత్తినే ఊరకనే అట్ట నిలబడింది సార్. అబ్బో అబ్బో ఏమి నిలబడింది సార్.
వాళ్ళన్నీ నేను కూడా వాళ్ళ జాతి ఏమో అనుకుని వచ్చేసారేమో నా దగ్గరికి.
They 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 they.
Hello, ఎవరైనా ఉన్నారా? వాళ్ళకి తెలుగు అర్థం కావేమో.
సో ఈ లేక్లో అయితే దిగాను, మళ్ళీ ఇంకొక లేక్లో పోతాం. ఇక్కడ ఇంకా పక్కన కూడా ఒకటి ఉంది. నేను పడిపోకపోతే చాలు ఈరోజు. ఎందుకు ఫ్రైడే కదా, వర్షం కూడా పడుతుంది అంటే కొంచెం జీన్స్ కానీ అలాంటిది వేసుకొని వచ్చేదేమో. సో అక్కడ ఒక లేక్, ఇక్కడ ఒక లేక్, అక్కడ ఒక లేక్, లేక్ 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 లేకే ఉంటుంది. కానీ చాలా బాగుంటుంది ప్లేస్. మీకు మీరు దుబాయ్లో వస్తే, మీకు కుదిరితే, మీరు ఒకవేళ చేయగలిగితే డెఫినెట్గా ఈ ప్లేస్కి ఒక్కసారైనా రండి. అసలు దుబాయ్లోనే ఉన్నట్టు ఉండదు. అసలు ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత చిల్గా ఉంది, ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంది. నేను అది ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఎంజాయ్ చేయండి. ఎంత బాగుంది ప్లేస్, ఎంత క్యూట్ క్యూట్ బర్డ్స్ ఉన్నాయన్నమాట. చూడండి, హెవెన్ ఆన్ ఎర్త్ అంటారు కదా, heaven in Dubai. Hey, cute.
Hello girls, where are you going?
Where are you going? Where are you going?
ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళని అందరు అమ్మాయిలు కలవడానికి వెళ్తున్నారు, కలిసిపోయారు. అయ్యో అది అబ్బాయి కాదు, వాడు కూడా అది కూడా అమ్మాయి అనుకుంటా.
ఇది ముందే చెప్పొచ్చు కదమ్మా.
లేదు లేదు అబ్బాయి వస్తున్నాడు చూడండి. ఓ డేటింగ్ డేటింగ్ జరుగుతుంది అన్నమాట.
కానీ
అదేమిటంత తొందరేంటి ఆగుమా.
చేతులు మొత్తం మట్టి ఇవన్నీ అంటుకొని ఉన్నాయి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తీద్దాము. నా వాచ్ కూడా పాడైపోయింది, నా మొహం కూడా కొంచెం మట్టి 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 అయిపోయింది. It's okay, పర్లేదు. జీవితంలో కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటారు కదా. సో ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ నేను ఎంజాయ్ చేశాను, చాలా ఎంజాయ్ చేశాను. సో మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఇప్పుడు దాంతో పాటు ఈ కవర్ కూడా ఎత్తుకోవాలి. కవర్ పడలేము కదా, ఇప్పుడు నేను రావాలి, కవర్ ఎత్తుకోవాలి.
అడ్వెంచర్ చేశాను ఒక లైఫ్ లో. ఈ వ్లాగ్ కోసం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవన్నీ జరుగుతాయని చెప్పేసి. యాక్చువల్గా వర్షం పడడం వల్ల ఇలా అయిపోయింది. ఓకే, ఏదో ఒకటి, ఏమి మన మంచి కోసమే జరుగుతాయి. ఇది కూడా ఒక లైఫ్ లో ఒక ఎక్స్పీరియన్స్.